టంకనారిత్య కవిరాజ శిఖామణి నందెచోడుని కుమార సంభవ కావ్యం 54వ భాగం 6/1/25. యుద్ధానికి సన్నద్ధులవుతున్నారు. రయమున దానవపతి దుర్నయమున వినయములు సంఘ లంఘమునము చేయు మదోదయమున కెత్తుగతిని మరచయమునకు తెరల నెత్తె తమ శక్తులకు రాక్షసరాజైన తారకుడు వెంటనే దుర్నూతితో అణకువను అతి వాడు కూడా రాయబారిని పంపాడు కదా. అది మదోదయానికి దండెత్తే విధంగా దేవతలపై దండెత్తటానికి సిద్ధమయ్యా. కరి మదగర్వంబున కేసరిపై ఉరుకు రవపడింపన్ సమకట్టుటయున్ పొరి పొరి వంశంకుశ ఘట్టన అరుదుగా గుదియుంచునం మహామాతృ క్రియం. ఏనుగు మదగర్వంతో సింహం మీద లక్ష్య పెట్టక విజృంభించ పూనుకొంటే మాటి మాటి అంకుశంతో పొడిచి ఆశ్చర్యకరంగా కుంగ చేసేటువంటి ఆ మావటి వాడి విధంగా తారకుడ శుక్రుడు రాజనీతి ఉపదేశించటం. శుక్రుడు వక్రంపై తత్కాలోచిత నయాలాపంబులననునయించి మెల్లన కార్యధారకు నూలు కొలిపి శుక్రుడు అడ్డమైన ఆ కాలంలో ఉచితమైన నీతి వాక్యాలతో బతిమాలి నెమ్మదిగా కార్యపరంపరకు ప్రోత్సహించి తానేలవచ్చు భూపతి మానవపతి చరిత నీతి మార్గం వైనన్ తానేలవచ్చు భూపతి మానవపతి చరిత నీతి మార్గం వైనన్. రాజు నడవడి నీతికి దోవ త్రారి అయితే అతడు భూపతి భూసతిని పాలింపవచ్చు. రాజు నడవడి ఈతికి అంటే బాధకు మార్గమైతే భూసతి ఎందుకు వస్తుంది? ఆ భూసతి రెండు రకాలుగా. ఆయతమతి నుత సప్తోపాయంబుల నిరుగబల పతి సామము భేదాయత దానము దండము మాయోపేంద్రజాల మార్గము పోలెన్. రాజు మంచి తెలివి కలిగి సామదాన భేద దండమయోపాయాలు అలాగే ఇంద్రజాలం అనే 7, ఉపేక్ష ఇంద్రజాలం అనేటువంటి 7 ఉపాయాలు బాగా తెలుసుకొని ఉండాలి. సననిరిగి నడవవలై వినయోచిత వృత్తి సంధి విగ్రహ ఆసానన సంశ్రయణ ద్వైధములను ఈ షాడ్గుణ్యములు నిజ అమాత్యులలో. రాజు ఔచిత్యం తెలుసుకొని వినయానికి తగిన వర్తనం కలిగి ఎరిగి సంధి విగ్రహం యానం ఆసనం సంశ్రయణం ద్వైధాలు అనే ఈ 6 గుణాలు తన మంత్రులతో నడపవాలి. స్త్రీసావనాక్ష మృగవ్యధ వాపగు పరదండ నిష్ఠురాలాపములన్ పాపక సప్తవ్యసన వ్యాపారములు ఉడుగవలయు వసుధేసునకు. రాక్షసుడికి యుద్ధం చెప్తున్నాడు, వాడు వింటాడా? రాజు స్త్రీ పానం, మద్యం, జూదం, వేట, అర్ధ పౌరుష్యం, మాటల్లో పౌరుషం, అలాగే దండ పాదుష్యం, దండనల్లో కఠినంగా ఉంటాం, వాక్కు పారుష్యం, అది అంటే అనవసరంగా దుర్భాషలు మాట్లాడు. ఈ పాప కారణాలు 7, అవి మానేయాలి, దూరంగా ఉండాలి. సప్తవ్యసనేతరుడై సప్తోపాయజ్ఞుడైన జనపతి పేర్మిన్ సప్తాంగరాజ్య వృద్ధిగ సప్తాబ్ది పరీత ధాత్రి సకలము నేరు. రాజు పై చెప్పిన సప్త వ్యసనాలు లేకుండా సప్త ఉపాయాలను తెలిసిన వాడై గొప్పతనంతో సప్తాంగాలతో రాజ్యాన్ని అభివృద్ధి చెందేటట్లుగా చేసి 7 సముద్రాల చేత చుట్టబడిన భూమి అంతా పరిపాలించాలి. ఎలాని అరిషడ్వర్గజయుత అనవరత శమావాప్తి లోకవంజత విషయోత్కర రక్ష పక్షం ఆగమ పరిపాలన సదృశులు అపనితతులు ప్రతులను. రాజులు మునులు అరిషడ్వర్గాలను నిరంతర శాంతి గుణప్రాప్తిలో లోక వంజ్యతలో విషయాలలో రక్షణాలలో విషయాల నుండి రక్షణాలలో భూమి ఆదాయంతో పాలనలో సహనంలో ఆగమాలను పాటించటంలో సమానులుగా ఉండాలి.
తగుదడనని మనమున మును వగవగ వడబడక మగవనగ వగవ వగవగ బడయున్ తగుడని తనివగ వనినగ తనగగ పనిగలది తనకు వగమరి జగతి. మళ్ళా పద్యం బాగుంది. తగుదగదని మనమున మును వగవగ వడబడగ వగవ వగవగ బడయున్ తగు తగదని వగవని వగవగ వగ పని కలది తనకు వగమరి జగతి. కందంలో చెప్పారు. తగున్ ఇది చెయ్యొచ్చు, చెయ్యకూడదు, తగదు ఇది చెయ్యకూడదు అని మనమున మనస్సులో మును ముందుగా వగ వగన్ విచారింపగా, వగవగ అంటే ఏడవటం కాడ ఇక్కడ విచారం, వగవన్ వగవన్ మళ్ళీ మళ్ళీ ఆలోచింపగా, వడబడగన్ అంగీకరించటానికి పడయున్ పొందుతాడు, తగున్ తగదు అని వగవని వగ ఆలోచింపని విధం తనకు జగతికి లోకానికి మరి అత్యంతంగా వగ దుఃఖం వగ వగన్ విచారించటానికి పని కలదే ప్రయోజనం ఉంటుందా అంటే ఉండదు. ఈ పని చెయ్యదగు, ఈ పని చెయ్యకూడదు అని మనస్సులో ముందుగా విచారించాలి. అలా ఆలోచింపగా ఆలోచింపగా కర్తవ్యం పొందుతా. ఇది తగుతుంది, ఇది తగదు అని ముందుగా ఆలోచింపని విధం తనకు లోకానికి మిక్కిలి దుఃఖాన్ని కలిగిస్తుంది. తర్వాత విచారించిన లాభం. తన కధికులకతి భక్తియు మనమున నెయ్యంబు తన సమానులకు హీనుని యందు కృపయు చేకొని మనుజనులకు వగయుగలదే మది పరికింపన్. తనకంటే గొప్ప వాళ్ళ మీద అధికమైన భక్తి, తనతో సమానమైన వాళ్ళ ఎడ స్నేహం, తనకంటే హీనులైన వాళ్ళ ఎడ దయ ఉంటే ఉండి బతికే జనుడికి మనస్సులో ఆలోచింపగా సుఖ దుఃఖం అనేది ఉంటుందా అంటే ఉండదు. మునుకొని దేశకాల బలము తగు దైవ బలంబు కల్లగా మనసి విశేష మూల బలము నిజ బాహుబలంబు తీర్చి పైదని రిపులన్ జయంతులని శృతుల కిందియు కలిగియున్న శత్రుల ఇన్నియు కలిగియున్నచో చలయక సమాధానమున చేసి జయింతురు నీతివిత్తముల్. రాజనీతివేత్తలలో బాగా శ్రేష్ఠులు. దేశ కాలాల బలాల దైవ బలం, అధిక మూల బలం, భుజ బలం బాగా కుదుర్చుకొని అప్పుడు దండెత్తి శత్రువులను యుద్ధంలో జయిస్తారు. ఈ బలాలన్నీ శత్రువులకి ఉంటే వాళ్ళని ప్రతిఘటింపగా సామధానంతో జయిస్తారు. దారుణ కార్యవృత్తి తుది దాకిన వారు తొల్లి దుర్దశల్ చేరినతో ఒకొండొకని చెడరైరే కుమారుతో అహంకారము దక్కి కూడి మనగాదే దురాగ్రహమేటికి ఎల్లతో బీరము సన్నే పెద్దలకు పెద్దలు లేరే ధరాతలంబులను. మంచి నీతి వాక్యాలు. దారుణమైన యుద్ధాన్ని పారం లేకుండా సైతం పూర్వం కష్టాలు అనుభవించినప్పుడు, ఇదివరకు చాలా యుద్ధాలు చేశావు, దానివల్ల నువ్వు బావుకుందేమిట్రా? ఒకరి చేత ఒకడు చంపబట్టమే కదా, చెడిపోవటమే కదా. గర్వాన్ని వదిలి కుమారస్వామితో కలసి బతకటం నీకు సుఖం కదిరా రాక్షస. అంటే వాడెవడు? తారక. దురాగ్రహం ఎందుకురా? పెద్దలకు పరాక్రమం అన్ని చోట్ల కుదురుతుందిరా. భూమిలో మనకంటే పెద్దలేర్రా ఉన్నారని గ్రహించాలి. శివుడాత్మసుతునభిషేకంబు సేయుడు దిగధీసులండరి ధిక్కరించి పనులడ్గరాజ జంభారి మానసమున కవలుండు రాడ కృతాంతకుడు నరమాంసములు తేడ నైరుతి తళియ జలధీశ్వరుడు రాడ జలక మార్చ మలయానిలుండు పువ్వులు తేడ ధనదుండు తడవులు కొనిరాడ మృడుడు రక్ష పెట్ట రాడయే వీరెల్ల బిత్తు నీకు మరలినరిది మున్ను సాధ్యమే పరిభవములు పడి భయార్తులై కూడిన పగర తమకు తోడుకని పగ సాధించుట వడరు అరుదే అన్నారు.
ఒరే నాయన, శివుడు తన కొడుకైన కుమారస్వామి అభిషేకించగానే దిక్పాలకులంతా ఆయన్ని ఎదిరించి ఉన్నారు. అలాగే ఇంద్రుడు ఏ పని ఉన్నదని అడగటానికి నోరు రానేదు వాడు. అగ్ని వంట ఇంటి వాడైపోయా. యముడు నిరృతి చేయటంలో వంటకు నరమాంసాలు తేనె తేడు. వరుణుడు స్నానం ఆడించటానికే రాడు. మలయవాయువు పువ్వులు తీసుకురాడు. కుబేరుడు నీకు ఇప్పటిదాకా వాళ్ళంతా నీకు అనుయాయులు, నీకు ఆభరణాలు తెచ్చేవాడు. ఏం కావాలంటే అది జీహూజూర్ అని తెచ్చి ఇవాళ వాడు తీసుకురా. ఈశానుడు రక్ష పెట్టటానికి రాడు. వీళ్ళంతా అటు చేరిపోయా. ఈ దిక్పాలురంతా త్వరగా నీ వైపు తిరిగా. ఇది మునుపు సాధ్యమే అయింది. ఇలా పరాభవాలనుభవించి భయపీడితులై శత్రువులతో కూడి తమకు సహాయం చేసి వాళ్లపై పగ సాధింపపోనటం ఆశ్చర్యమయ్యా. అప్పుడు వాటిని ధిక్కరించి నిన్ను చేరిన దిక్పాలకులంతా ఇప్పుడు తమకు కుమారస్వామి బాగా తోడుగా ఉన్నాడని ధైర్యంతో, నమ్మకంతో, విశ్వాసంతో, బలంతో, గర్వంతో ఆయన వైపు తిరిగి నీపై పగ సాధించటానికి సిద్ధంగా బలహీనులయ్యు ఏనుగు పలువురు తమలోన కూడి బలియుని వై గెలుతు చూడగ నీహారల వంబులు కూడి తీవ్ర రశ్మిన్ కప్పున్. బలం లేని వాళ్ళైతే ఏమయ్యా, అలాంటి వాళ్ళు ఎక్కువ మంది తమలో తాము కలిసి బలవంతుడైనా గెలుస్తారు. చూడగా మంచు బొట్లు కూడా కలిసి సూర్యుడిని కప్పేస్తున్నాయా? సూర్యప్రతాపం ఏమైపోయింది? మాగిపోయింది. ఇమ్మెడగున నిజస్వరం నిజ సర్వస్వము కళత్రంబులైన సనునీగ పరస్వమ్ము కళత్రము పరులకు క్రమ్మర నొప్పించి మనుట కార్యము కాదే. అనుకూలంగా లేనప్పుడు కొంత డబ్బును భార్యను అయినా ఇవ్వటానికి సిద్ధపడ. అలాంటి చోట పరధనాన్ని పరభార్యను పరులకు మరలా అర్పించి బతకడం చేయదగినటువంటి మంచి పనిరా. నువ్వని అనుకున్నావు, లాక్కున్నావు, ఇప్పుడు నువ్వు ఇచ్చేస్తే మంచి.
ఇని అనేక ప్రకారంబుల రాజనీతి రహస్యంబులు ఉపదేశించి పరుల చెరలు వృత్తులు అర్ధంబులు మగుళ నిచ్చి నిజవృత్తి ఎంద వర్తిం పరమేశ్వరనందనుండని విధేయుండవై నిర్వహించుడు ఉచితంబని ఎత్తాయన ఈశ్వర వీర్య సంభవుడైన కుమారుంచేత తారకుండు పరాజితుండగునని పురాణములని పురాణముని ఆదేశము కలదని ఎరింగించి వీక్షించుతున్న ధనుజ గురున్ కనుగొని ధనుజవరుండు ఇలా అన్నాడు. ఒరే నాయనా శిష్య, అనేక విధాల రాజనీతి చెప్పా విను. శత్రువుల పందాలు వృత్తులు సొమ్ములు తిరిగి ఇచ్చి నీ వృత్తి యందు నువ్వు వర్తించు, ప్రవర్తించు. పరమేశ్వరుడి కుమారుణ్ణి చూసి విధేయంగా ఉండరా, వ్యవహరించటం అలా చెయ్యటం మంచిది. ఎందుకంటే ఈశ్వర సంభవుడైన కుమారస్వామి చేత తారకుడు జయింపబడతాడని నారదుడు ముందే చెప్పేశాడు. కనుక దాన్ని చూస్తున్న అలా చెప్పిన మాటలు విన్న శుక్రుణ్ణి చూసి తారకుడు ఇలా అన్నాడు. శుక్రుని వాక్యాలకు తారకుడి ప్రత్యాఖ్యాన కరదండాహత పరనృపధరణీతల విషయ భోగిదగు అధిపతికా పరదండాహత నిజ భుజ పరిపాలిత విషయ భోగపరుడు అధిపతియే. ఎవయా గురుగారు, తన బాహుదండం చేత శత్రురాజుల భూభాగాలను కొట్టి అనుభవించేవాడు రాజు కాని శత్రువుల దండం చేత తన రాజ్యభోగాన్ని కోల్పోయిన వాడు ప్రభు అనిపించుకుంటాడయా గురువు అన్న. పురుషుడు పురుషునకు అని అస్థిర జీవిత లోక లోభయుత మతిని వినమితుడై స్మరకలహ కుతకుత ప్రాణేశ్వరి ఆయుధ సమితి తలచువాడట మీదన్. పురుషుడు అంటే శూరుడు. యుద్ధంలో మరొక పురుషుడికి, శూరుడికి, వీరుడికి అశాశ్వతమైన జీవితం ఆశతో లొంగిపోయి ప్రణయ కలహంలో కుపిత అయిన ప్రాణేశ్వరుడి ఆయుధాలతో తేర్చి చంపిన వాడైపోతా.
మంచిగా ప్రీతి బాయక సమస్త జనంబులు దన్ను కొల్ప జీవించిన ధన్యుడా మహిమ వీడిన జీవము మేన నిల్ప ఆపించి ఆశించి విభుండు తానొకట సేవకుడై మనుకంటే ముందరార్జించిన కీర్తి నిల్వగతి సేకురగా అవి జావు సేగియే. మంచిగా ప్రేమగా తన్ను అందరు జనులు కొలుస్తుండగా జీవించిన ధన్యుడైన ప్రభు ఆ మహిమ నశించగా శరీరం మీద ప్రాణాలు నిలుపుకోవటానికి ఆశపడి చేరే ప్రభువు దగ్గర సేవకుడై జీవించటం కంటే పూర్వం పొందినటువంటి కీర్తి నిలిచే మార్గం లభించగా యుద్ధాల్లో చావటం నష్టమా అన్నారు అని మంత్ర నిశ్చయంబు చేసి సమరోద్ధుతుండై అంత అక్కడ మృగవైరిచొచ్చు మృగవ్యుండును బోలే తారకు పై పెట్ట అబ్బకింపక చలించుతున్న సురేశ్వరుని పరమేశ్వరునందను కనుంగొని అది ఆ మంత్రాన్ని ముందు మంత్రాంగం నిశ్చయించి యుద్ధ సన్నద్ధుడయ్యాడు. శత్రువు మనకంటే గొప్పవాడు, లొంగి ఉండటం మనకి మంచి అని చెప్పాడు వాడు. వినలా శిష్యుడు మామూలుగా వినే రకం కాదని గురువు శుక్రాచార్యుడు తెలుసు కనుక యుద్ధ ముహూర్తం నిర్ణయం. అప్పుడు సురలోకంలో సింహం మీదికి పోయే వేటకాడి విధంగా తారకుడి పైకి దండెత్తటానికి సహింపక వడకుతున్న భయపడుతున్న ఇంద్రుడు కూడా కార్చుకుంటున్నాడు. కుమారస్వామిని చూసిన ఇంద్రుణ్ణి కుమారస్వామి ఇలా అంటాడు: స్వజన సుజన జనైక భూషణం శూర దుర్జన భూషణం సద్విజ విబుధాశ్రిత వ్రతతి వేడుక ప్రూవును రజ్యచిహ్న కాక జల మహాభిషేకమున కట్టిన పట్టము నీ జనంబు భూభుజలకు కాక అన్నియును పుంటికి అయినను లేవే చూడగా అని చెప్పాడు. అంటే వాడిని హెచ్చరిస్తున్నా. చూడగా మంచి వాళ్ళకి ప్రధానమైన అలంకారమైన శౌర్యం, దుష్ట శిక్షణం, సద్బ్రాహ్మణులు పండితులైన ఆశ్రితుల సమూహాన్ని రక్షించాలి. రాజ్యలాంఛనాలు కానీ, జలాభిషేకం కానీ, పట్టం కట్టడం కానీ, వింజామరం కానీ ఇవన్నీ రాజులకే కాక ప్రణవానికి కూడా సైతం కలవు కదా. వ్రణానికి అంటే కురుపు కూడా ఇవన్నీ కడతారు. ఏమని కడతారు? దుష్ట శిక్షణం సద్బ్రాహ్మణులు పండితులు అయిన ఆశ్రితుల సమూహాన్ని రక్షించడం రాజ్య లక్షణం. కానీ జలాభిషేకం పుండు కడుగుతాం, పట్టం కట్టడం దాని చుట్టూ ఏదో మందేసి కట్ట, దాన్ని చల్లబట్టడానికి వింజామరు ఫ్యాను వేసు, ఇవన్నీ రాజులకే కాక మా అంటే వ్రణం పుండు ఉన్న వాళ్ళకు కూడా అదే లక్షణం కదా. కావున అఖిల కంటకుండైన తారకు నిర్జింపక మన చేయు రాజ్యం వేమి ఒప్పువవు. వాణ్ణి చంపకుండా రాజ్యపాలన ఇక్కడ చేస్తూ కూర్చుంటామంటే నవ్వుతారయ్యా అన్న. పరమానందుడనంతు అక్షయు అభ్రాంతుండు శాంతుండు దుద్గురు సద్గురుడు ఆత్మజ్ఞుడు ప్రజ్ఞుడు అస్ఖలితుడు అక్రూరుడు ఉదారుండు విస్తరిత శ్లోకుడ శోకుడాగమ దయాచార్యుండు అవార్యుండు సాగర గంభీరుడు అభీరు దక్షయ అక్షయ శుభాకారుండు ధీరుండు ఎడన్. తన గురువుగారిని పొగుడుకుంటున్నాడు నన్నే చోడు. పరమమైన ఆనందం కలవాడు, అమందుడు, ఇంద్రియాన్ని జయించినవాడు, భ్రాంతి లేనివాడు, శమం కలవాడు, సద్గురుడు, ఆత్మజ్ఞానం కలవాడు, ప్రకృష్ట జ్ఞానం కలవాడు, చలించనివాడు, క్రూరుడు కానివాడు, ఉదారుడు, విస్తరించిన కీర్తి కలవాడు, శోకం లేనివాడు, శాస్త్ర సమూహంలో ఆచార్యుడు, వారింపరానివాడు, సముద్రంలాగా గంభీరుడు, భీరుడు కానివాడు, అక్షయాలైన శుభాలు కల ఆకారం కలవాడు, మనసులో ధైర్యం కలవాడు అయిన శ్రీ జంగమ మల్లికార్జున. మదన మదనాస్త్ర నిభ శుభ మదనవతి లోల దృష్టి మార్గణ నికరాభిగురిత హృదయాంభూజుడు మదనారి పదాబ్జమత్త మధుకరుడు ఎలమిన్. మన్మధుడి మత్తు కలిగించే అస్త్రాల వంటి స్త్రీల చెలించు చూపులనేటువంటి బాణాల చేత పగల కొట్టబడని హృదయ పద్మం కలవాడు, ఈశ్వరుని పాద పద్మాలకు తుమ్మెద అయినవాడు అయిన జంగమ మల్లికారు, సకలాధారుడు, ధీరుడు, ఉత్తమ గుణాసక్తుండు, ముక్తుండు, రాజకళాకల్పుడనల్పడు, అర్ధసుర భూజాతుల అజాతుండు, బ్రహ్మకులాధీశుడు, ఉమేశుడు, ఊర్జితుడు, ధీమంతుడు, అనంతుండు, సూరి కవిస్తుత్యుడు, నిత్యుడు, ఆదిముని చారిత్రుండు పాత్రుండిలన్.
అన్నిటికీ ఆధారం అయినవాడు, ధీరుడు, ఉత్తమ గుణాల మీద ఆసక్తి కలవాడు, ముక్తుడు, చంద్రకళావతంసుడు, అనల్పుడు, అర్ధిజన కల్పవృక్షుడు, అభవుడు, బ్రాహ్మణ వంశశ్రేష్ఠుడు, ఉమాపతి, ఊర్జితుడు, ధీమంతుడు, అనంతుడు, పండిత కవిస్తుత్యుడు, నిత్యుడు, ఆదిముని చరిత్రం వంటి చరిత్ర కలవాడు, భూమిలో పాత్రుడు అయిన జంగమ మల్లికార్జున. తరుణతర తరణీ కిరణోత్కర సంస్పర్శ ప్రభానికర వికసిత వారిరుహ దళలలిత శోభాకర దవదాతాక్షు ఊర్జితైశ్వర్యుడు ఒగిన్. బాలభానుడి కిరణాల కాంతి చేత వికసించిన పద్మ దళాల శోభను హరించే మనోజ్ఞాలైన కళ్ళు ఉన్నవాడు, గొప్ప ఐశ్వర్యం కలవాడు అయిన జంగమ మల్లికార్జున. భుజంగ ప్రయాతం మహాయోగి ముఖ్యుండు మంజుండు ధంజుండు అహర్నాథ తేజుండు అనంతదుండు శాంతుండు అహింసారతుండంబుజాక్షుండు దక్షుండిహామత్ర ఇహ ఆముత్ర భోగాజవిస్తుండు సృష్టి. గొప్ప యోగులలో ప్రధానుడు అంటే ముఖ్యుడు, మాన్యుడు, గౌరవింపదగిన, ధన్యుడు, సూర్యుడి తేజస్సు వంటి తేజస్సున్నవ, అనంతుడు, శాంతుడు, అహింస మీద ఆసక్తి కలవ, పద్మనేత్రుడు, దక్షుడు, సృష్టిలో ఇహ పర శోక సౌఖ్యాల మీద ఇష్టం లేనివాడు అయిన శ్రీ జంగమ మల్లికార్జున. గద్యం. ఇది శ్రీమజ్జంగమ మల్లికార్జున దేవ దివ్య శ్రీపాద పంకజ భ్రమరాయమాన్ కవిరాజరాజ శిఖామణి నన్నెచోడ దేవ ప్రణీతంబైన కుమార సంభవంబను కథయందు దశమ ఆశ్వాసం. దీని వ్యాఖ్యకు పూర్వాశ్వాసంత అక్కలే. ఇది శ్రీ జొన్నలగడ్డ వంశమణియౌ మృత్యుంజయాక్షుండు సమ్మదముప్పార కుమార సంభవు శ్రీ మున్ను శ్రీ మన్యచోళాక్ష విద్వధీ సోక్తం శాబ్దికార్థ వివిధ స్వారస్య తాత్పర్యము చదురప్పన్ వచియించ్ మంచు విరసత్ సంజీవనీ వ్యాఖ్యయం. ఈ నన్నెచూడిని యొక్క 10వ ఈ ఆశ్వాసానికి జొన్నలగడ్డ మృత్యుంజయరావు గారు వ్యాఖ్యానం రాశారు, సంజీవని వ్యాఖ్య. రేపు ఏకాదశ ఆశ్వాసంలోకి మనం ప్రవేశిస్తాం. స్వస్తి.